జబర్దస్త్ టీవీ Khammam టీవీకి స్వాగతం. క్రిస్మస్ ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు ప్రముఖ రియాల్టర్ గొడుగు నాగేశ్వరరావు ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ముదిరాజ్ సంఘ రాష్ట్ర జిల్లా కార్యవర్గానికి, నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, తోటి వ్యాపారులకు, ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని నాగేశ్వరరావు ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం రైతుల, మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని గొడుగు నాగేశ్వరరావు ముదిరాజ్ కోరారు.
టీవీకి, న్యూస్ గారికి ముందుగా ముదిరాజ్ సంఘం మా గ్రామ శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గత నాకు తెలిసి పది సంవత్సరాల నుంచి వారు ఈ టీవీలో కానీ వివిధ సంబంధించినటువంటి శాఖల్లో పనిచేస్తూ, దానితో పాటు కులాభిమానంతో కుల ముదిరాజుల కోసం వారు చేస్తున్న కృషిని మేము అభినందిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రాజకీయంగా ముదిరాజులు చాలా వెనకబడ్డటువంటి జాతిగా మిగిలిపోయింది. గత అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు ముదిరాజుల్ని వివక్షగా చూసి, అంటరానిది వారిగా చూసి రాజకీయంగా వారిని పక్కకు పెట్టడం జరిగింది. దాంట్లో ముదిరాజులందరూ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు ఈటెల రాజేందర్ గారి ఆధ్వర్యంలో చలో ముదిరాజు మహాసభ ద్వారా రాజకీయాలకు అతీతంగా అన్ని ముదిరాజు సంఘాలు ఏకమై మాకు ముదిరాజులు జాతికి ప్రయోజనాలు అవసరమని వెలుగెత్తి గొంతెత్తి సాటి ఆ సభను విజయవంతం చేయటం, దాంతోపాటు ఖమ్మం జిల్లా నుంచి ముదిరాజులు ఐక్యంగా వేలాదిగా తరలి వెళ్ళి ఆ సభను విజయవంతం చేశారు. వారందరికీ చేసిన ముదిరాజు బంధువులందరికీ ధన్యవాదాలు. దాంతోపాటు ఈరోజు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముదిరాజు జాతికి, ముదిరాజు కులానికి అన్ని విధాలుగా సహకరిస్తూ మా జాతి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపుకి ముదిరాజులు సహకరించారు. కాబట్టి ఈ యొక్క జాతి ప్రయోజనాల్ని వారు నెరవేరుస్తారని తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్న ముప్పై రెండు జిల్లాల ముదిరాజులందరూ కూడా ఆశిస్తున్నారు. దానికి తద దానికి అనుగుణంగా ముదిరాజులకి న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని, జిల్లా మంత్రుల్ని కోరటం జరుగుతుంది. ముదిరాజులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఒక ఐక్యతగా తయారై ముదిరాజుల శక్తి చూ నెక్స్ట్ రాజకీయాలు, నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్ కల్లా వీరందరూ జిల్లాల ఏ జిల్లాకు ఆ జిల్లాగా చైతన్యవంతులై సీట్లు ఓట్లు నినాదంతో ముదిరాజు జాతిని ఏకం చేసి అసెంబ్లీలో అత్యధిక సీట్లు గెలవటానికి ముదిరాజులందరూ ఏకం కావాలని మా గ్రామ శాఖ తరపున, జిల్లా తరపున యావత్ తెలంగాణ ముదిరాజులందరికీ తెలియజేసుకుంటూ, ముదిరాజులు చేపలు పట్టడమే కాదు, ముదిరాజులకి చైతన్యం, రాజకీయ చైతన్యం కూడా అవసరం. రాజకీయంగా ఎదిగినాడే జాతి ప్రయోజనాలు జాతి ప్రయోజనాలు నెరవేర్చుకోవటానికి, అనుగుణ ప్రయోజనాలకి నెరవేర్చడానికి రాజకీయంగా ఎదుగుదల ముఖ్యం. దానికి ముదిరాజులందరూ ఏకతాటిపై వచ్చి ముదిరాజు జాతిని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఎవరు వంతు వారు కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి జబర్దస్త్ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.